ఏపీడిఎస్సి ఎస్జిటి వాళ్లకు బయాలజీకి సంబంధించిన విషయాలు ఎనిమిది తొమ్మిదో తరగతి వరకు ప్రతి క్లాస్లోనూ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. దానికి మించి పదవ తరగతిలో టెక్స్ట్ బుక్లో హెవీ మ్యాటర్ ఉంది. వాటన్నిటిని టెక్స్ట్ బుక్స్ తీసి చదవటం అంటే చాలా రిస్క్ చేయటమే ఇప్పట్లో. దీనివల్ల టైం చాలా ఎక్కువ వేస్ట్ అవుతుంది. దాని బదులు అన్ని లెసన్స్ను పది పేజెస్లో చిన్న ఫాంట్లో కూర్చి నోట్స్గా ప్రిపేర్ చేసుకుని చదువుకుంటే చాలా బాగుంటుంది కదా. దీనివల్ల ముఖ్యంగా టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ యాభై రెండు వందల యాభై పేజెస్ ఉన్న ఈ బయాలజీ టెక్స్ట్ బుక్ను చదివే భారం తగ్గుతుంది. మీ మైండ్కి ముఖ్యంగా స్ట్రెస్ తగ్గుతుంది. ఇలాంటి ప్రయత్నమే మేము చేశాం. మొత్తం టెక్స్ట్ బుక్స్లో ఉన్న మ్యాటర్ని ఏమాత్రం మిస్ చేయకుండా ప్రతి లెసన్ అతి తక్కువ ధరకే short revision notes P D F prepare చేశాం. ఆల్రెడీ ఒకటి రెండు సార్లు ప్రిపేర్ అయిపోయి రివిజన్ కోసం టైం చాలట్లేదు అనుకున్న వాళ్ళకి ఈ పీడిఎఫ్ నోట్స్లు చాలా బాగా పనికొస్తాయి. మేము అన్ని methods, science, social content, psychology, విద్యా దృక్పథాలు, షార్ట్ రివిజన్ నోట్స్ను అందుబాటులో ఉంచాం. వివరాల కోసం ఇప్పుడే వాట్సాప్ చేయండి లేదా మన ఛానల్ను విజిట్ చేయండి.